హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ మధ్య మళ్ళీ మరలా నేను దుర్గాదేవి భజన పెట్టుకున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు, దుర్గాదేవి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలండి. ఇక్కడ పంజాబీ వాళ్ళు ఎంత బాగా చేస్తారంటే తెలుగు వాళ్ళు కూడా చేస్తారు. ఎందుకంటే పంజాబీ వాళ్ళు వాళ్ళు ఒక గ్రూప్గా వచ్చి చేస్తారనమాట. నాకు చాలా బాగా నచ్చుతుంది. పెళ్ళిళ్ళు అవని, ఎవరికన్నా ఒంట్లో బాగోపోయినా, లేకపోతే గృహప్రవేశాలైనా మేము ఇలా భజన పెట్టుకుంటున్నాం రండి అని వాళ్ళకి ఒక వారం రోజులు ముందే తెలియచేస్తే మనకి కావలసిన డేట్ రోజు వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు చూడండి ఎంత పవిత్రంగా అంటే వీళ్ళే ఫోటోలు తీసుకొచ్చి కూడా మనకి డెకరేషన్ చేసేస్తారు. డెకరేషన్ అంటే లైటింగ్ అది కాదు, అమ్మవారి ఫోటోలు పెట్టేసి చక్కగా చేస్తారు. నాకు ఇదంతా డెకరేషన్ నాకు ముందు నుంచి నాకు చాలా ఇష్టం కాబట్టి నేనే చేసేసుకుంటాను. ఎందుకంటే టైం వేస్ట్ అవుద్దని చెప్పి మా ఇంట్లోనే ఫోటోలు అవి పెట్టేసుకుంటాను. ఎవరింట్లో అయినా ఫోటోలు లేకపోయినా వాళ్ళు చక్కగా తెచ్చి ఆ అమ్మవారిని ఎలా అలంకరించి వాళ్ళే దండలేస్తారండి. వాళ్ళు వచ్చే టైంకి నేను అన్నీ చేసేసి రెడీగా ఉంచుతానమాట. అయితే ఈ పంజాబీ వాళ్ళు చూడండి, గోధుమ పిండితో చక్కగా దీపాన్ని తయారు చేసి స్వస్తిక్ పెట్టి ఎంత ఒక స్టాండ్లో దీన్ని గుచ్చుతారనమాట. లోపల అఖండ జ్యోతి వెలిగిస్తారు. అది అసలు ఇంచుమించు ఐదారు గంటల దాకా అలా వెలుగుతూనే ఉంటుందండి. అసలు వీళ్ళు ఎలా చేస్తారా అని చెప్పి నేను చూశానన్నమాట. మామిడి చెట్టు కొమ్మ ఉంటుంది చూడండి, ఎండిపోయిన కొమ్మని చక్కగా దానికి మనం కేదారి పూజ రోజు పట్టు వస్త్రం చేతికి కట్టుకుంటాం కదా, ఆ తాడుని చుట్టేస్తారనమాట. చాలా లావుగా చుట్టేసి దాన్ని నెయ్యిలో నానపెట్టి ఉంచేస్తారు. ఆ తర్వాత ఈ గోధుమ పిండి దీపాన్ని తయారు చేసి ఈ మామిడి కొమ్మను ఆ లోపలికి చక్కగా దూరుస్తారండి. దూర్చిన తర్వాత ఆ దీపం నిండా నెయ్యి వేస్తారనమాట. నెయ్యి మనకి బజార్లో దొరికిందైనా పర్వాలేదు, మనం ఇంట్లో చేసిందైనా పర్వాలేదు. చక్కగా నెయ్యి వేసి వాళ్ళు భజన నాలుగింటి కాడ నుంచి మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంతసేపు చేస్తారు. చక్కగా భజన చేస్తున్నంతకాలం ఆ అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుందండి. వేసంకాలంలో భజన జరగటం వల్ల ఫ్యాన్ వేసి ఉంచితే పక్కన చూడండి నేను దీపాలు పెట్టాను అవి ఆరిపోతున్నాయి. కానీ ఈ అఖండ జ్యోతి మాత్రం అస్సలు ఆరదండి. ఏసీ ఫ్యాన్లు వేసి ఉంచినా అలా వెలుగుతూనే ఉంటుంది. నాకు చాలా నచ్చింది. ఇంకా అమ్మవారి భజనలు ఇవన్నీ చెప్పటానికి అలవి కాదండి. వారు ముందు అమ్మవారిని ఆహ్వానిస్తారు. దుర్గమ్మ రా, మా ఇంట్లో కూర్చో, మేము చేసిన తప్పులేముంటే మమ్మల్ని క్షమించు, మా మమ్మ మమ్మల్ని కాపాడేవమ్మా, మమ్మల్ని కాపాడుతూ ఉండమ్మా అని అమ్మవారిని ఆస్వ ఆహ్వానిస్తూ ముందు ఆ దీపం మేము బల్ల మీద పెడతాం అనమాట. ఆ తర్వాత దీపం వెలిగించమంటారు. దీపం వెలిగించిన తర్వాత వీళ్ళు ఎంత మంచి మంచి పాటలు పాడతారో, ఏ పాట అయినా భాష వేరైనా సరే అమ్మవారు అమ్మ నువ్వు రా, మమ్మల్ని కాపాడు, మేము నిన్ను మర్చిపోయినా నువ్వు నువ్వు మమ్మల్ని కాపాడు తల్లి, మాకు ఏ ఆపదలు కలిగించకమ్మా, మమ్మల్ని ఏ ఆపదలు వచ్చినా సరే నువ్వు వెన్ను తట్టి మమ్మల్ని కాపాడుతూ ఉండమ్మా అని చెప్పి హిందీలో పాడుతూ ఉంటారండి. ఎంత బాగుంటుందో అనమాట. ఇలాంటివి భజనలు ఇవన్నీ ఏంటంటే మన ఇంటిలో పాజిటివ్ని కలిగిస్తాయండి. ఏంటి పిచ్చోళ్ళు ఇలా చేసుకుంటున్నారు అని అనుకుంటే అది చాలా అపోహ.
ఇలాంటి పాజిటివ్ ఎప్పుడు మనం సంవత్సరానికి ఒకటి రెండు సార్లు చేసుకుంటూ ఉంటే మనకి, మన పిల్లలకి, మన చుట్టుపక్కల వాళ్ళకి, ఈ భజనలకు వచ్చిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. వాళ్ళు కూడా రెండు గంటలు ఆ ఇంటి సమస్యలు మర్చిపోయి అమ్మవారిని తలుచుకుంటూ ఉంటారు. వాళ్ళు పాడే పాటల వలన అమ్మ మమ్మల్ని, మా పరివారాన్ని కాపాడమ్మా, ఇంట్లో భజనలు పెట్టుకోవడమే అక్కర్లా. ఎవరైనా మనల్ని పిలుస్తున్నారనుకోండి, అక్కడికి వెళ్ళి ఆ రెండు గంటలు మనం అమ్మవారిని అలా దుర్గమ్మ మమ్మల్ని కాపాడు, మాకు ఈ సమస్యలు ఉన్నాయి మనం చెప్పుకోక్కర్లేదు. మనం అమ్మ దగ్గరికి వెళ్ళామంటేనే మన సమస్యలు తెలిసిపోతాయి. ఇప్పుడు మన పిల్లలైనా అంతేనండి. మనం మన పిల్లలు కాస్త నీరసంగా ఉన్నా లేకపోతే వాళ్ళ మొహంలో ఏదో తేడా కనిపించినా వెంటనే మనకు తెలిసిపోద్ది మన పిల్లకి ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పి వెంటనే దగ్గర కూర్చొని అడుగుతామా? మనమే మానవత్వం ఉన్న మనమే మనుషులకే అంత ఏకసందాగ్రహి ఉండటం, మరి దేవుడికి మనం చెప్పుకోవాలా? మనం చెప్పుకోకుండా ఆమె మనకి జన్మనిచ్చింది కాబట్టి మనం చెప్పుకోకపోయినా మన సమస్యలను తీరుస్తారండి. మనం అమ్మా నాకు ఈ సమస్య అని కూడా చెప్పుకోకలేదు. ఊరంతా మనం గోల పెట్టి సమస్యలు చెప్పుకుంటే అందరూ విమర్శిస్తారు, అది అలాగా ఇది ఇలాగా ఇది అలాగా అంటారు. అసలు ఎవ్వరికీ మీరు భయపడక్కర్లేదనమాట. అమ్మవారి దగ్గర కూర్చొని ఏ దేవుడైనా సరే, ఏ దేవుడి దగ్గరైనా సరే కూర్చొని మన సమస్యను చెప్పుకోండి. మనిషి రూపంలో వచ్చి ఆమె మనల్ని కాపాడుతుంది. ఇంకా ఈ పాటలన్నీ వినండి, ఎంత బాగుంటాయో ఇవి. ఈ పాటలు అన్నీ చెప్తే కాదండి, అమ్మవారికి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నప్పుడు అమ్మ వచ్చి నైవేద్యం తినమ్మా అని పాట పాడతారు. ఆ తర్వాత శాంతి మంత్రం, అసలు ఇంకా చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసినవే. ఈ భజనలు కొద్దిగా వినండి, మీ జీవితాలను తరించుకోండి, మీ సమస్యలను చెప్పుకోండి, ఆ అమ్మ మీకు వెన్ను తట్టి ఉంటుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోలన్నీ చివరి వరకు చూస్తూ ఉండండి, ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందండి. సర్వేజన సుఖినో భవంతు.